మా గోల్డ్ వెంకన్న గారికి నేనంటే బోల్డ్ ప్రేమ. ఆ ప్రేమ చూడండి ఇలా ఉంటుంది. అదన్నమాట. అర్ధరాత్రి Hanumakonda లో
అయ్యా వరంగల్.
వరంగల్లో మాకు ఈ పూల స్వాగతం. అమ్మ హరే కృష్ణమ్మ. 1 గంట దాటిపోయింది, ఏం చేయాలి మరి? అమ్మ రామా, ములుగువారి కార్యక్రమంలో మునిగిపోయాం మేము.
అయ్యయ్యో.
హరే కృష్ణ హరే కృష్ణ. అయితే ఇక్కడ మీరు జ్యోతులంతా ఏర్పాట్లు చేశారా?
జ్యోతులేశారు అయ్యా. పది పాపం ఆడవాళ్ళందరూ ఎంతసేపు అని మీరు పాపం చూసి.
కాదు, మాకు మైక్ ఇచ్చేసరికి 9 దాటింది.
అయ్యో.
మా ఉపన్యాసం అయ్యేసరికి 10:30 అయింది.
ఆ,
ఆయన చెప్పాడు ఆ కుమార్ గారు, స్వామీజీ 56 నిమిషాలు మాట్లాడారు, మా 25 ఏళ్ల ప్రయాణంలో అంతసేపు మాట్లాడింది ఫస్ట్ టైం మీరే.
ఆ, ఆ, అబ్బా,
మరి ఏం చేయాలి?
అయ్యా.
ఇంకా మాట్లాడుతున్నాం, 11 అయిపోతుంది, ఇంకెట్లా ఆపాం.
ఆ, ఆ,
వాళ్ళందరూ అసలు ఎవరు కదలలేదు, ఎవరు కదలలే.
ఆ,
చాలా వేల మంది వచ్చారు, కుర్చీలు ఖాళీ లేక నిలబడ్డారు, అందరు నిలబడ్డారు.
ఆ. అలాగే అసలు
చాలా బాగా జరిగింది. మీరు పాలపెట్టం చూశారు ఇవాళ?
చూడయ్యా.
నేను అందుకని ఆ సభలో ఏం చెప్పానంటే,
ఆ,
వేసాడు, ఆయన వేసాడు, వెనకాల స్క్రీన్ మీద వేసాడు.
నాగది నెలరా పైన తెర మీద వేసాడా దా. నేనేం చెప్పానంటే, ఈసారి మీరు పాలపెట్ట బొమ్మ పెట్టండి ప్రతి స్క్రీన్ మీద, ప్రతి ప్రోగ్రాంలో అని చెప్పా.
ఆ, ఆ.
ఎందుకంటే కార్యక్రమం
అంటే వీడియో చూశాను నేను పాలపిట్ట, ఇంట్లో చూసా,
వెరీ గుడ్. ఏదో
అందులో వేసారు.
లైవ్లో చూడలే అని చెప్తాను. ఇంట్లో చూశాను పాలపిట్ట.
బాగా చేశారు.
అదే అదే.
రావణవధ బాగా చేశారు.
ఆ,
మనం ఇంకా చేస్తుండే. తెలంగాణలో దసరా బాగుంటుంది. నేను 3 ఏళ్ల క్రితమో 2 ఏళ్ల క్రితమో నిర్మల్ వెళ్ళా.
అవును. ఆ,
నిర్మల్లో వాళ్ళు కూడా బాగా చేశారు.
అదే
వీళ్ళు కూడా బాగా చేశారు ములుగులో.
అదే
లాస్ట్ ఇయరే పిలిచారు, అవలేదనుకోండి.
అదే
మనము దేశం కోసం, ధర్మం కోసం, దైవం కోసం కొట్లాడుతూనే ఉండాలి.
అదే
ఎందుకంటే సముద్రం మధ్యలో పడిపోయినోడు దెబ్బలు నొప్పొస్తున్నాయి మళ్ళీ ఈదుతా అంటే కుదురుద్దా?
ఈదడమే.
అదే.
ఈతూనే ఉండాలి.
ఇచ్చే ఉండాలి.
అట్లా 1000 ఏళ్ల నుంచి మనకి దాడి మొదలైంది మన మీద.
అయ్యా.
ఇస్లాము, క్రైస్తవము, డచ్చోళ్ళు, పిచ్చోళ్ళు, పోర్చుగీసోళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఎంతమందో మన మీద దాడి చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు లోపల ఉండేవాళ్ళు సెక్యులర్సు,
సెక్యులర్.
పెరియార్ బ్యాచ్. కాబట్టి మనం ఖచ్చితంగా ఫైట్ చేస్తూనే ఉండాలి.
అయ్యా.
ఫైట్ చేయకపోతే, ఈదకపోతే మునిగినట్లుగా మునిగిపోతాం మనం.
అయ్యా.
అందుకని ధర్మం కోసం, దేశం కోసం కొట్లాడుతూనే ఉండాలి. భగవంతుడిని శక్తి
అందుకే భగవంతుడు మీ రూపంగా అవతారం అవతారం ఎత్తినట్టు అయ్యా. అదే ఎవరెవరు అట్లా ముందుకు రావాల్సిందే కదా మీ తిరిగి అయ్యా. ఇలాగా అది.
చేయాలి, చాలా చేయాలి.
అయ్యా.
ఇంత గొప్ప దేశం ఇది, ఎంత గొప్ప నేల, ఎంత గొప్ప మట్టి, దీన్ని కాపాడుకోవాలి.
అయ్యా. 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 అవును. అయ్యా.
దానికే నా తపన, నా తపస్సు, నా ప్రయత్నం, నా పోరాటం, నా ఆరాటం.
అయ్యా. అయ్యా.
దానికే వితౌట్ మొహమాటం.
అయ్యా అంతే కదా అయ్యా. మీరు అంకితం అయిపోయారు మీరు.
నా
గోమాత గురించి అయ్యా.
గోమాతను రక్షించుకుంటే దేశాన్ని రక్షించుకున్నట్టు, భూమాతను రక్షించుకున్నట్టు.
అదే
కానీ రోజు ఆవులు చచ్చిపోవడానికి కారణం, రోజు చంపబడ్డానికి కారణం ఏంటంటే హిందువుల నిర్లక్ష్యం.
హిందువుల లక్ష్యం.
ముస్లింలు తింటున్నారు అని చెప్పకండి. ముస్లింలు తింటారు, వాళ్ళ పుస్తకాన్ని బట్టి వాళ్ళ మస్తకం ఉంటుంది. నీకేం పోయే కాలం?
నువ్వు కాపాడుకోవాలి కదా అది.
ఇప్పుడు నన్ను రాగానే స్వామి పాలు తాగుతారా, కాఫీ తాగుతారా, టీ తాగుతారా అని అడిగారు. మీరు కూర్చొని అన్నా. ఎందుకంటే రాత్రులు నేను తినడానికి వ్యతిరేకిని.
అయ్యా.
ఎప్పుడన్నా పాలు తాగితే తాగుతాను, అది వేరే కథ. కానీ ఇప్పుడు నాకు ఏదైనా బిస్కెట్లో లేకపోతే ఏదైనా దోశలో ఇడ్లీ పెడితే నేను తిన్నాం, ఖచ్చితంగా తిన్నాం.
అయ్యా.
మళ్ళీ ఎల్లుండే నా భోజనం. ఎందుకని రేపు ఏకాదశి కదా.
అమ్మ ఫ్రూట్స్ కూడా తినారా అయ్యా? ఫ్రూట్స్.
తింటే పండ్లు తింటాం కానీ చెప్తున్నా, ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసాం, మళ్ళీ ఎల్లుండి మధ్యాహ్నమే.
అయ్యా. అయ్యా.
కాబట్టి మన మనస్సుకి ఏమంటారు, సంస్కారం, అలవాట్లు, సాధన ఇవి ఉండాలి.
శ్రమ.
మన వాళ్ళకి అవి నేర్పబడలేదు కాబట్టి ఈ కాలం వాళ్ళకి వాడు మతం మారుతాడు, ఆవును చంపుతుంటే వీడు కూడా తింటాడు.
ఇట్లా జరుగుతుంది.
లేకపోతే బీఫ్ తినే హిందూ హిందూ ఎట్లా అవుతాడు? బీఫ్ తినేవాడు అసలు మనిషే కాదు, వాడు హిందూ ఎట్లా అవుతాడు?
అవసరం.
పోనీ రాక్షస సంతతి, రాక్షస మతం వాళ్ళు తిన్నారంటే ఒక అర్థం, నువ్వు ఎట్లా తింటావురా? కాబట్టి హిందువులు మారాలి. గోహత్య ఆగాలంటే హిందువులు మారాలి. హిందువులు గోవుల్ని పెంచాలి, గో సంబంధితమైన వస్తువులు వాడాలి, గో సంరక్షణ చేసే వాళ్ళకి ప్రొటెక్ట్ చేయాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఇవన్నీ హిందువులు బట్టి ఉంటుంది. హిందూ హిందువులా ఫీల్ అయినప్పుడు ఉంటుంది. మొన్న అక్కడో ఏదో ఊళ్ళో ఎవరో గుళ్ళోకి వచ్చారని మీరు మాలోళ్ళు మీరు రాకూడదన్నారట. ఏంటి ఇంత దారుణంగా ధర్మానికి ఇంత హాని జరుగుతుంటే నువ్వు కులం కులం అంటే నీకు బలం నిరూపించాలి కదరా పోరంబోకు
మళ్ళీ ఇంకా వాళ్ళంటారు.
అంతే.
కదా. నువ్వు ఏ కులం అయితే ఏమిట్రా, నువ్వు సాటి వాళ్ళలో ఆత్మను చూడమని సనాతన ధర్మం చెప్తుంది. నువ్వు ఆత్మను చూడకపోగా, సాటి హిందువులో హిందువుని చూడకపోగా, నువ్వు వాడినేమో వేరే కులం అని చెప్పి నువ్వు తగ్గించి వాడిని మాట్లాడితే
వాడు ఇంకో కులంలో పోయా
వాడు ఇంకొక దాంట్లోకి వెళ్ళి నీకు శత్రువు అవుతున్నాడు.
ఇంకో పక్కన
అవుతున్నాడు.
తప్పు కదా.
మనదే తప్పు.
తప్పు మాత్రం కాదు, ముప్పు. అందుకే నువ్వు అందరికీ చెప్పు, ఈ విషయంలో కొట్టాలి డప్పు. అర్థమైందా? ఖచ్చితంగా మనం మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. చాలామంది నేనేదో ముస్లిమ్స్ క్రిస్టియన్స్కి వ్యతిరేకం అనుకుంటారు. కాదు, మన లత్కోరగాళ్ళకే నేను వ్యతిరేకం. మనం స్ట్రాంగ్ ఉండాలి, మన వాళ్ళు గట్టిగా ఉండాలి. మన వాళ్ళని స్ట్రాంగ్ చేయడానికే నా ప్రయత్నం. నన్ను అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
రామ రామ హరే హరే భారత్ మాతాకి అమ్మ మీకు మరోసారి విజయదశమి శుభాకాంక్షలు.
రామ రామ హరే హరే. జై.
జై భద్రకాళి.
జై భద్రకాళి.
వెళ్దాం. రెడ్డి అన్ని తెచ్చారా?
ఉమ్.